Hello friends, welcome to M P H news. మన telengana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా మనకు ఒక పథకం కోసం మనకు ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఊహించని శుభవార్తనైతే telengana ప్రభుత్వం తీసుకురాబోతుంది. మరి ఈ పథకం ద్వారా మహిళలకు అనేక విధాలుగా కూడా మేలు జరుగుతుంది. నేను గతంలో కూడా అన్ని వీడియోల్లో చెప్పాను ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారని. ఎట్టకేలకు ఈ పథకం పైన ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. ఇప్పటికే మహిళలకు ఎంతో మేలు చేసినా కానీ ఈ పథకాన్ని కనుక విడుదల చేస్తే మహిళలకు మరింత మేలు చేసిందిగా ప్రభుత్వం అయితే అవుతుంది. మరి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా మేలు జరగాలంటే మహిళలు చేయాల్సినటువంటి పని ఏంటి, ఏ విధంగా ఏం చేస్తే మనకు మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి మనకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, మహిళలు ఎలా అప్లై చేసుకోవాలి, ఈ మహాలక్ష్మి పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయలండి ప్రతి నెల కూడా. మరి రెండు వేల ఐదు వందల రూపాయలు మనకు రావాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటి, మనకి ప్రభుత్వం ఏం చెప్తోంది, ఇక్కడ ఎవరికి ముందుగా వేస్తారు, ఏ జిల్లాల వారికి, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నటువంటి వారికి ముందుగా వేస్తాను. అలాగే ఇటీవల చాలామంది మహిళలు పోస్టాఫీస్ అకౌంట్లు ఓపెన్ చేయడం జరిగింది. మరి పోస్టాఫీస్ అకౌంట్లు ఉన్నటువంటి మహిళలకే ఇస్తారా లేకపోతే అందరికీ కూడా ఇస్తారా అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఇప్పటికే అనేక అప్డేట్స్ తెలుసుకున్నారు ఈ పథకం గురించి. ఇక ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫైనల్ అప్డేట్ను కూడా తెలుసుకోండి. ఈ పథకం ద్వారా మీరు కనుక ఈ వివరాలన్నీ కూడా తెలుసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేసిన వెంటనే అందరికంటే ముందుగా మీ ఖాతాల్లోకి రెండు వేల ఐదు వందల రూపాయలు జమ అయిపోవడం జరుగుతుంది. మరి మీరు ఏం చేయాలి అంటే, ఏం చేస్తే మనకి ఈ పథకం ద్వారా మనకు డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే ఒక లైక్ చేసేయండి. మీరు లైక్ చేయకపోతే మీకు ఎటువంటి సమాచారం అనేది తెలీదు. అలాగే చాలామంది ఏంటి ఏం చేస్తున్నారంటే చూడట్లేదు, చివరి వరకు ఒకటి లేదా రెండు నిమిషాలు చూసి వెళ్ళిపోతున్నారు. మరి మీకు విషయం ఏమీ అర్థం కాదు. తప్పకుండా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేసేయచ్చు. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీరు ఎప్పటికప్పుడు ఈ సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేసేయండి. అలాగే మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మరిన్ని పథకాల సమాచారాన్ని తెలుసుకోవడానికి వెంటనే మీరు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ని మీ MPH news ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. ఇప్పటికే లేట్ అయింది, ఈ పథకాన్ని ఎప్పుడో ప్రారంభించాలి. కానీ మహిళలకు కొన్ని కొన్ని ప్రభుత్వం దగ్గర పైసలు లేకపోవడం, కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ పథకాన్ని వాయిదా వేస్తూ వచ్చారు. ఇక ఎట్టకేలకి ఈ పథకానికి అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మరి ఈ పథకానికి సంబంధించిన అర్హతలు, అనర్హతలు, విధి విధానాలని కూడా తెలుసుకుందాం. ఫైనల్గా ఈ పథకం ఎప్పుడు అమలు అవుతుంది, ఎవరికి ముందుగా పైసలు వేస్తారు, ఏ జిల్లాల వారికి వేస్తారు, ఏ అకౌంట్లో ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి పైసలు వస్తాయని చెప్పేసి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ ప్రభు ఇక మన తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనకు ఆరు గ్యారంటీ పథకాలను ఇప్పటికే అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఆరు గ్యారంటీల ద్వారా మనకు ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేసి వారికి మేలు చేయడం జరిగింది. తాజాగా మనకు పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి మహిళల ఖాతాల్లోకి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం చేసేటువంటి కీలక పథకాన్ని ప్రారంభించేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్లు మనకు వచ్చినటువంటి విశ్వసనీయ వర్గాల సమాచారం అన్నమాట. ఇది ప్రభుత్వ ప్రధాన హామీల్లో ఒకటైనటువంటి మహాలక్ష్మి పథకంలో భాగంగా రాబోయేటువంటి ఉప పథకం అనమాట. అంటే మహాలక్ష్మి గ్యారంటీలో ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకం అనమాట ఇది. మరి ఈ యొక్క నిర్ణయం ద్వారా రాష్ట్రంలోని లక్షలాది మంది మహిళలకు ఆర్థిక భరోసాను అందించడంతో పాటు మనకు పా అంటే మన ప్రభుత్వానికి కూడా మంచి పేరు వచ్చేటువంటి పథకం అనమాట ఇది. ఈ పథకం ద్వారా చాలామంది మహిళలు లబ్ధి పొందుతారు. తర్వాత ప్రభుత్వానికి కూడా ఇక్కడ మంచి పేరు అయితే రావడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఒక హామీలను అయితే అమలు చేయడం మొదలుపెట్టింది. అంటే ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను ఒక్కొక్కటిగా కూడా అమలు చేస్తూ ఉంది. ఇందులో ఇప్పటికే మనకు మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కానీ, ఐదు వందల రూపాయలకే సబ్సిడీ గ్యాస్ సిలిండర్ కానీ, అలాగే గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కానీ ఇట్లాంటి పథకాలు అయితే అమల్లో ఉన్నాయి. మరి ఇటీవల మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకం కూడా ప్రారంభమైంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం కూడా మనకు లబ్ధిదారులకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పలువురు లబ్ధిదారులకు మొదటి విడత నిధులు, రెండో విడత నిధులు కూడా అందాయి. అలాగే స్థలం లేనటువంటి వారికి అవకాశం కూడా కల్పిస్తూ ఉన్నారు. ఇట్లా మహిళలకు ఈ యొక్క ఈ పథకాలన్నీ కూడా అమలు చేసి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం తాజాగా మహిళలకు ఉపయోగపడేటువంటి ఈ యొక్క మహాలక్ష్మి గ్యారంటీలోని ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే దృష్టి సారించింది. మరి ఈ పథకం ద్వారా మనకు మహిళలు అంటే ఈ పథకానికి సంబంధించి మహిళలకు పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ యాభై సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అలాగే రేషన్ కార్డు కలిగినటువంటి కుటుంబాల్లోని మహిళలను ఈ పథకానికి ఎంపిక చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు ఉండాలండి. ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులు పొందిన వారు, అలాగే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరూ కూడా ఈ పథకానికి అర్హులే. ఖచ్చితంగా రేషన్ కార్డులో పేరైతే ఉండాలి. అయితే ప్రభుత్వ పింఛను తీసుకుంటున్నటువంటి వారు, వృద్ధాప్య పింఛను కానీ, వితంతు పింఛను కానీ, ఒంటరి మహిళ పింఛను కానీ, అలాంటి దివ్యాంగుల పింఛను కానీ పొందుతున్నటువంటి కుటుంబాల్లోని మహిళలకు ఈ సాయం మనకు అందించాలని చెప్పి మనకు ప్రభుత్వం అయితే అనుకుంటుందన్నమాట. అంటే పొందకుండా ఈ పెన్షన్ రానటువంటి కుటుంబాలకు మాత్రమేనండి. పెన్షన్ తీసుకుంటుంటే మీకు ఈ సాయం అయితే రాదు. ఈ యొక్క పెన్షన్ కనుక మీరు తీసుకుంటుంటే మిమ్మల్ని పక్కన పెడతారు. ఈ పథకం ఆల్రెడీ మీకు పెన్షన్ రూపంలో ప్రస్తుతానికైతే ఇంకా పెన్షన్లు పెంచలేదు, త్వరలో పెన్షన్లు కూడా పెంచుతున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ వస్తుంది. వికలాంగులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు వస్తుంది. కాబట్టి మీరు అర్హులు కాదని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ఈ సాయాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ విధంగా మనకు చేయడం వల్ల ప్రభుత్వ హామీల అమలులో పారదర్శకత ఉంటుందని చెప్పేసి మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే మనకు అధికారులు మనకు మంత్రి పొంగులేటి గారు కానీ cm revanth reddy గారు కానీ ఉన్న సెర్ఫ్ మరియు మెప్మా వంటి సంస్థల నుంచి మహిళల వివరాలు కూడా సేకరిస్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా వివరాలన్నీ కూడా సేకరించి ఈ పథకం ద్వారా మహిళలకు ఆర్థిక భరోసా కింద ఈ ప్రతి నెల కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను ఇవ్వడం ద్వారా ప్రభుత్వం మనకు ముఖ్యంగా మహిళలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు కానీ, పట్టణాల్లో ఉన్నటువంటి మహిళలు కానీ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ, మరే ఇతర కుటుంబ అవసరాలకు కానీ ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకుంటారని, పైసలు ఉపయోగించుకుంటారని, తద్వారా ప్రభుత్వానికి కూడా మనకు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం కూడా మరింత బలోపేతం అవుతుంది అని చెప్పేసి ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మహిళలకు ఈ యొక్క పథకం కూడా మనకు చేస్తే దీని పట్ల కూడా మహిళలకు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి ఈ యొక్క మహాలక్ష్మి గ్యారంటీలోని ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేసి తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. మరి ఈ పథకానికి సంబంధించి మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలి. మరి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి అంటే ఇప్పుడు కొత్తగా చాలామంది మహిళలు స్మార్ట్ రేషన్ కార్డును తీసుకోవడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు తీసుకున్నారండి. గత పదిహేనేళ్ల నుంచి రేషన్ కార్డు లేక ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలకు మన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులను అందించడం జరిగింది. మరి స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ ఈ పథకం ద్వారా మనకు వాళ్ళకి మేలు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుని దాని ప్రకారం ఇక్కడ రేషన్ కార్డు కలిగిన వారిని ఈకేవైసీ చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఇప్పటికే పలుసార్లు ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈకేవైసీ అంటే మీరు రేషన్ దుకాణంలో ఈ పాస్ మిషన్లో అంటే రేషన్ డీలర్ దగ్గర మీరు ఏదైతే ప్రతి నెల కూడా ఈ సన్నబియ్యం తీసుకునేటప్పుడు ఏ విధంగా వేలుముద్ర వేస్తారో అదేవిధంగా ఇక్కడ మీరు ఈకేవైసీ కూడా వేలుముద్ర వేయాలి. మరి ఈకేవైసీ చేసుకోవాలంటే మీరు ముందుగా మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ అప్డేట్ చేసుకుని అక్కడ బయోమెట్రిక్ అంటే వేలిముద్రలు అనేది అప్డేట్ చేయించుకోవాలి. ఆధార్ కార్డుకు సంబంధించి మీరు ఆధార్ అనేది అప్డేట్ చేసుకొని తర్వాత రేషన్ దుకాణానికి వెళ్తే కనుక మీకు ఈకేవైసీ అనేది పూర్తి చేసేయడం జరుగుతుంది ప్రభుత్వం. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఈకేవైసీ చేస్తేనే మీకు ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల కూడా ఇస్తారు. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయండి. అలాగే మనకు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ మీరు ఏ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న ఈ విధంగా కనుక మీరు ఎన్పిసిఐ లింక్ అనేది కనుక పూర్తి చేస్తే మీ అకౌంట్లోకి ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయలు అందరికంటే ముందుగానే రావడం జరుగుతుంది. మరి ఇటీవల చాలామంది మహిళలు పోస్టాఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి పోస్టాఫీస్ అకౌంట్ కూడా చాలా మంచిది. ఎందుకంటే ఈ పోస్టాఫీస్ అకౌంట్ చేసుకుంటే కొత్తగా పోస్టాఫీస్ అకౌంట్కి అన్నీ లింక్ అవుతాయి. ఆధార్ లింక్ అవుతుంది, ఫోన్ నెంబర్ లింక్ అవుతుంది, ఇవన్నీ కూడా కొత్తగా లింక్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క పోస్టాఫీస్ అకౌంట్ చేసుకున్నటువంటి మహిళలకు ఎన్ని అకౌంట్లు ఉన్నా కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి ప్రభుత్వం ఇచ్చేటువంటి రెండు వేల ఐదు వందల రూపాయల పైసలు అనేది వారి ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. ఈ పథకాన్ని ప్రభుత్వం ఈ నెల చివరిలో దరఖాస్తులు స్వీకరించి జనవరి నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రతి మహిళ ఖాతాకు కూడా ప్రభుత్వం నేరుగా జమ చేసేందుకు చర్యలు అయితే తీసుకుంటుంది. ఇప్పటికీ ఈ ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించడం జరిగింది. ఈ పథకానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లు ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలి. దాంతోపాటు ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ఉంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే వస్తాయి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులను ప్రభుత్వం అందజేయబోతుంది. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీరు ఈ సహాయాన్ని అయితే పొందొచ్చు అనమాట. మరిన్ని అప్డేట్స్ను మీ MPH news ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి పెన్షన్ తీసుకునే వారికి అయితే ఇవ్వరండి, పెన్షన్ తీసుకున్నటువంటి వారికి మాత్రమే ఉంటుంది ఈ యొక్క పథకం అనేది. ప్రభుత్వం ఆల్రెడీ క్లారిటీగా చెప్పేసింది కాబట్టి మనకి ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను కూడా ఈ నెల చివరి నుంచి ప్రభుత్వం స్వీకరించబోతుంది. ఆ తర్వాత మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ఈ డిసెంబర్లో అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసి తర్వాత మనకు జనవరి నుంచి కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ప్రభుత్వం అందజేయబోతుంది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీ MPH news ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.